ఈ దినాన్న ప్రభు నామల్లో శుభములు పలుకుతూ మరి ఏడు సంఘాలకి వ్యూహాన్ని రాసినటువంటి సందేశాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి శ్రమల అనుభవం గల స్ఫూర్ణ వారి యొక్క సంఘం యొక్క అనుభవాలను చేస్తూ శ్రమలవు సంఘము అనే మాట గురించిన ధ్యానం చేద్దామని కోరుతూ ఒక భక్తుడు సంఘం ఎంత విలువైందో ఒక కవిత రాశారు అది బంగారు పరుగులో చెప్పాలని కోరుకుంటున్నాను సంఘము స్త్రీ దృశ్యము స్త్రీ సంఘము సాదృశ్యము ఒకనాడు సంఘ అదృశ్యము ప్రభు ప్రత్యక్షతలో అవశ్యము సంఘము ఒక యంత్రాంగము పెద్దలు పరిచారకులు సువార్థికులు గల ఒక మహా సమూహము అసమానతలు లేని సమాహారము సంఘము దేవుని కార్యాలయము స్థుతి ప్రార్థన పరిచర్య ఆలయము సమృద్ధి సంతోషాల నిలయము ఇక సాతానుక్రియలు పూర్తిగా లయము సంఘము దేవుని ద్రాక్ష వనము అందులోనే నాటబడ్డము మనము ఎదిగి ఫలించాలి అనుదినము ప్రభువుకు అందించాలి సుభోజనము సంగము ఒక రాజసం రమ్యమైన రమణీయమైన సామ్రాజ్యం తెచ్చింది మనకు సాతాన్ నుండి స్వరాజ్యం ఇక పనికిరాదు మన ఇష్ట రాజ్యము సంఘము ఒక దారము అది అన్ని జాతుల పూలను కట్టిన దారము ప్రభువుపై వెయ్యాలి మనము ప్రతి భారము ఇక పడుతుంది సైతాను కళ్ళల్లో కారము సంఘము క్రీస్తు శరీరము లోకానికి మనకు ప్రతి వైరము పలకాలి ఏసే దేవుడని మన తరము కొనసాగాలి మన సేవ తరతరము డాక్టర్ పి విలుసు నారాయణ రాశారండి ఇది అయితే మరి ఏడు సంఘాల గురించి సంక్షిప్తంగా ప్రతి మరి సంఘ సప్త సంఘాల స్వరూపము సంక్షిప్తంగా నేను పవిత్ర దేశాల సందర్శన పుస్తకంలో ఈ ఏడు సంఘాలని మేము ఐదు సంఘాలు దర్శించాం టీమ్గా నా భర్త నేను అది నేను ఆ బుక్ రూపంగా ఉంటూ కొంచెం దానిలో ఉండే సారాన్ని ఒక పటాన్ని కూడా బాలికార్ పటాన్ని కూడా మేము ముందు ఉంచుతున్నానండి క్లుప్తంగా చెప్పాలంటే ఏడు సంఘాలు మంచి పనులేంటి చెడ్డ పనులు ఏంటి క్లుప్తంగా చెప్పుకుందాం ఎఫ్ఎస్సి సంఘం అబద్ధ మరి అప్పుస్తుల్ని రానివల మంచి పని చెడ్డ పని మొదట్లో ఉన్న ప్రేమను వదిలేసింది స్ఫూర్ణ ప్రభు కోసం శ్రమల ఓపికతో భరించింది చెడ్డ పనులు లేవు స్పూర్ణకిని ఫలడల్ఫియాకి చెడ్డ పనులు లేవండి మిగిలిన వాటికి ఐదుటికి ఉన్నాయి పెర్గమము ఆయన ఎందుకు స్థిరంగా నిలిచింది తప్పుడు బోధలను అనుమతించింది తురతైర ఎన్నో మంచి పనులు చేసింది చెడుగు బోధించే ఒక స్త్రీని ఉండనిచ్చింది సార్తీస్ కొంతమందికి పరి మరి పరిశుద్ధ పరిశుద్ధమైన అంటే పవిత్రమైన జీవితాలు ఉన్నాయి ఆధ్యాత్మిక మరి చెడ్డి చెడ్డ పనులు ఏమున్నాయంటే ఆధ్యాత్మికంగా చచ్చిన స్థితిలో ఉంది ఫిలడెల్ఫియా శక్తి అంతంత మాత్రమే కానీ సువార్తకు ద్వారం తెరిచింది చెడ్డ పొల్లు అసలే లేవు లవలోకియా మరి మంచి పొల్లే లేవు మరి వారు వెచ్చగా లేరు చల్లగా లేరు నులివెచ్చగా ఉంటే మూవేస్తా అన్నారు కదా అది అయితే ఈ ఎఫ్ఎస్సి గురించి చెప్పుకోవాలంటే చాలా క్లుప్తంగానే ఉంది అయితే ఎఫ్ఎస్సి కూడా మరి ప్రేమ కోల్పోయిన సంఘం అని చెప్పబడింది మరి ప్రకటన రెండు ఒకటి నుంచి ఉంది మరి ఎఫ్ఎమ్ అనే ధాతువు నుండి ఎఫ్ఎస్ అనే మాట వచ్చింది ఎఫ్ఎస్ అనగా వదలబడినది అర్థము ఈ సంఘము క్రీస్తు శకము డెబ్బై నుంచి నూట ఇరవై వరకు ఎఫ్ఎస్ ఆసియాలోని ముఖ్య నగరము ఆ నగరానికి మాయాబజార్ అనే పేరుంది గొప్ప వ్యాపార కేంద్రము ఆసియాకే వెలుగులాంటిదని పండితుల అభిప్రాయము ప్రపంచంలో ఏడు వింతల్లో ఒకటైన దయాన ఆలయం అక్కడే ఉంది అది మిక్కిలి పెద్ద కట్టడము ఇప్పుడు అన్ని శిథలాలే ఉన్నాయండి ఐదు వందల అరవై అంగుళాలు ఎత్తుగల శిల్పం ఆ ఆలయంలో వంద స్తంభాలు ఉన్నాయని వెనుకడి ఆ దేవత సంతానోత్పత్తికి మూలమని నమ్మకం ఈ సంఘ బాప్తి బాప్తిచ్చి యోహాను శిష్యుడైన అపోలో అను అపస్తుల కార్యంలో పద్దెనిమిది ఇరవై నాలుగును బట్టి గ్రహించవచ్చు పౌలు మిలేతు నుండి ఎఫిస్ వర్తమానం పంపిన మరి సంఘ పెద్దలని హెచ్చరించాడు మూడున్నర సంవత్సరాలు వీరి మధ్య పనిచేశాడు క్రూరమైన తోడేళ్ళు బయలుదేరతాయని కూడా బోధించడం జరిగింది ఇక మనం అసలైనటువంటి స్ఫూర్ణ సంఘానికి వద్దాం అది శ్రమ పొందుచున్న సంఘం సఫరింగ్ చర్చ్ ప్రకటన రెండు రెండు నుంచి పద్దెనిమిది స్ఫూర్ణ అంటే బోళము అర్థము బోళము మరి క్రీస్తుకు అర్పించిన వాళ్ళలో బోళం అర్పించిన బహుమతుల్లో పుట్టినప్పుడు బోళం కూడా ఉంది యాచకులు ప్రధాన యాచకులు ప్రత్యక్ష గుడార సేవకు వాడే ప్రతిష్టాత్మక తైలము నిర్గమాఖండము రెండు పదకొండు మార్కు పదిహేను ఇరవై మూడు యోహాను పంతొమ్మిది ముప్పై తొమ్మిది వాడినట్లు చూడగలం బోళము శ్రమను విచారాన్ని సూచిస్తుంది ఈ సంఘకాలము క్రీస్తు ప నూట ఇరవై నూట ముప్పై రెండు వరకు ఈ పట్టణము చిన్నాసియాకు ఉంది ఆసియాకి గత తెచ్చిన సంఘం ఇది అది జలసంధి ప్రక్కనే ఉంది వ్యాపారానికి అనుకూలమైనంత మరి జలసమర్థత సమర్థత పట్టణంగా ప్రఖ్యాతి చెందింది పురము ఆరు వందల ఇరవై ఏడు లిడియా వారి నాశనం చేయబడింది ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాలు శిథిలావస్థలో ఉంది గ్రీకు మహారాజు అలెగ్జాండర్ ఈ నిర్మాణానికి పొందుకున్నాడు కానీ అతని మరణం తర్వాతనే పునర్ నిర్మాణం గావించబడింది సైన్సు వైద్య కళాశాలలు ఇక్కడ ఉన్నాయి కొంతకాలానికి రోమ ప్రభుత్వం ఏలుబడిలోకి వచ్చింది ఇందువల్ల రోమ సార్వభౌమత్వానికి ఆరాధన మందిరము ఒక దాన్ని నిర్మించారు ఆ కాలంలోనే క్రైస్తవ సంఘం స్థాపించబడింది ఆ పట్టణంలోనే జనసంఖ్య ఒకటి బై మూడవ వంతు క్రైస్తవులే అని చరిత్రకారులు వివరిస్తున్నారు స్ఫుర్ణ గురించి నీ శ్రమను ఎరుగుదును అన్నాడు సాతాను సమ మరి సమాజం వారి పట్ల దూషణ ఎరుగుదును పొందపో శ్రములకు భయపడద్దు అది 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 మరి అపవాది చెరలో వేయాలని చూస్తున్నాడు నమ్మకంగా ఉంటే ఇది మనకు కూడా వర్తిస్తుందండి ఇస్తాను రెండవ మరణం వల్ల ఏ హాని జరగదు వానికి ఉండాలన్న హెచ్చరికను అక్షరాల పాటించిన గొప్ప విశ్వాసయోధుడే యోధుడే పాలికర్ భక్తుడు ఆ పటాన్ని నేను ముందుంచాను ఆ దినాల్లో యోహాను భక్తులు బ్రతికి ఉన్నారు నేను ఆ దేవాలయం దర్శించి మోకరించి ప్రార్థించాం అక్కడ అది కాలిపోయిన మచ్చలు కూడా గోడల మీద ఉన్నాయి అది పెద్ద చర్చి అన్ని చుట్టూ కాలిపోయిన ఈ సంఘం మాత్రం కాలిపోలేదండి చాలా వింతయింది అక్కడ స్వస్థతలు కూడా ఆ ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి అది మరి బొదరి బిషప్ గా జీవించారు పాలికార్ప్ వారి వయసు ఎనభై ఆరు సంవత్సరాలు క్రీస్తు వెంబడించడంలో నమ్మకంగా ఉంటూ సీజన్ను ను మ్రొక్కంటే వ్యతిరేకించినందువల్ల చదిపోయి కాల్చబడి చంపబడ్డారు క్రీస్తుని సేవించగా శీసర్ని సేవించమన్నారు ఎనభై ఆరు సంవత్సరాలు సేవించిన నా ప్రభుదం నన్ను ఎప్పుడూ చేయి విడవలేదు నా తండ్రిని నేను ఇప్పుడు ఎందుకు కదనాలి అంత ధైర్యంగా విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు సాక్ష్యం ఇచ్చాడు ఒత్తిడి చేసిన వారితో రాజీ పడలేదు క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించడం బట్టి చిరస్మరణ ఎడయ్యాడు క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరంలో పెద్ద భూకంపాల ప్రాంతాన్ని చిన్నభన్నం చేశాయి పదిహేడు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో కాల్చబడింది ఎన్నో ప్రాంతాలు పాడుబడ్డాయి ఈ గొప్ప హతసాక్షి జా జ్ఞాపక చిహ్నంగా నిర్మించిన సంఘం మాత్రమే చెక్కు చెదరలేదు ఇప్పటికీ గొప్ప చరిత్ర గల ఈ ప్రాంతాన్ని దర్శించే నిమిత్తము ప్రపంచవ్యాప్తంగా యాత్రికులు విచ్చేశారు వేడుకలు జరుగుతాయి పది సంవత్సరాలు పైగా దీర్ఘ వ్యాధులు గల వారి ప్రాంతానికి నీటి బుగ్గల వేడి నీటిలో స్నానం చేస్తే వ్యాధుల నివారణకి విదేశీయులు వచ్చేస్తారు స్ఫూర్ణ ప్రాంతంలో ప్రజ శ్రమలు కలిగిన విశ్వాసులు ఎందరో ఎరుగుదురు అయితే ధైర్యంగా ఉండండి జయించువానికి అది చెప్పిన అభయమే మా నేటికి కూడా మనకు కూడా వర్తిస్తూ ఉంటాయి అది ఈ రకంగా ఈ స్ఫురణ గురించి ఈ అనుభవాలు ఉన్నాయండి అయితే స్ఫురణ గురించి మరొక భక్తులు చెప్పినటువంటి అనుభవాల్లో మరి అదే సందేశాన్ని ఇంకొక డిఫరెంట్ కోణంలో కూడా మనం గమనించగలిగితే చాలా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా శ్రమలు అనేవి ఏం చేస్తాయి అనేది గమనించుకుంటే మనకి చాలా మంచి దీవెలకరమైనటువంటి అనుభవాలను ఇస్తాయి శ్రమల ద్వారా మేలు జరుగుతుంది నూట పంతొమ్మిది క్రిత డెబ్బై ఒకటి యోపు రెండింతల ఆశీర్వాదాన్ని పొందాడు యోపు నలభై రెండు పది శ్రమల ద్వారా ఘనత ఒకటో పితృ ఒకటి ఏడు యోసేబు శ్రమల జ్ఞాపకం ఉంచుకోవచ్చు కదా శ్రమల ద్వారా అభివృద్ధి నిర్గమాఖండ ఒకటి పన్నెండు పరాయ దేశముల మధ్య పరాయి రాజుల పరిపాలనలో ఇస్రాయేల్ అభివృద్ధి అయ్యారు శ్రమలు సహించారు శ్రమల ద్వారా ఓర్పు రోమ మూడు ఐదు మూడు మరి శ్రమల బడిలోనే నేర్చుకునే పాఠాలు ఉంటాయి శ్రమల ద్వారా విధేయత హెబ్రి ఐదు ఎనిమిది యేసు సైతము శ్రమల ద్వారానే విధేయత నేర్చుకున్నాడు మరి శ్రమల ద్వారా అందము సౌందర్యము యోగు బిడ్డలు కూడా పొందుకున్నారు మరి మరి శ్రమల ద్వారా పరిపూర్ణత ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళుతూ పరిపూర్ణలు ప్రవేశించాలి శ్రమలు అనేవి మరి ఆధారపడరాదు మరి శ్రమలు మనకి మరి ఎంతో మేళం చేసే విధంగాను ఆన మరి ధైర్యాన్ని మనకు ఉంటుంది అయితే స్ఫున్న గురించి అందమైన సిరులు పరిమణాలు వ్యాపించి చిరుగాళ్ళు వీచినట్టుగా మనకు ఆహ్లాదం కలిగించేవని ఒక భక్తుడు చెప్తాడు స్ఫూర్ణ మరి గురించి ఏడు సంఘాలకి వ్రాయబడిన వాళ్ళలో ఇది రెండవ సంఘం అది వాణిజ్యానికి అనుకూలంగా ఉండే అందరూ ప్రోత్సహించేటువంటి స్థలం అది అది చారిత్రాత్మకంగా చాలా ఆత్మీయ సత్యాలు నేర్చుకోవచ్చు స్ఫుర్ణ అంటే బోళం అనుకున్నాం కదా అది సువాసన ఇచ్చేది అది బాగా నలిపినప్పుడే మంచి సువాసన ఇస్తుంది నిజంగానండి అచ్చంగా దంచిన ఒలి నూనెను మనకి మనోర ఏ మరి ఏడు దీపాల దగ్గర వేస్తారు అది ఫ్రెష్గా దంచాలి అక్కడ అది మరి ఏ రకంగా కూడా మరి కల్తీ ఉండకూడదు అదే రకంగా ఇక్కడ కూడా దంచినప్పుడే సువాసన మనం నలుగు కొట్టబడినప్పుడే మంచి శ్రమల్లో దేవుడు మనకి సువాసన గల సాక్ష్యాన్ని ఇస్తాడు మరి ఆసియాకు ఒక కిరీటం అనొచ్చు అనొచ్చు అది పువ్వు లాంటిది అటండి అది ట్రేడింగ్ సెంటర్ అది ఆ పట్నంలో ప్రేమించదగినది అని కూడా చెప్పారు భవనాలతో నిండి ఉంది అది స్వచ్ఛందంగా ఫ్రీగా తిరగవచ్చు సముద్రం హార్బర్ ఉంది ఆ ప్రాంతాలకు అధిగమించిన స్థలము స్ఫుర్ణ సువాసన గలది ఆ ప్రాంతంలో వేరే ప్రథమ ప్రథములు ప్రాధాన్యత గలవారు యేసుప్రభు మాటలు ఈ వ్యూహాను రాశాడు వ్యూహాను స్ఫూర్ణ పరిచయం చేసుకున్నాడు సంగదూతకు ఇలా రాశాడు ఇందాక చెప్పాను మొదటివాడను కడపడి వాడను అని చెప్పుంది ఏమనగా దేవుని తను తను పరిచయం చేసుకోవడం ఎంతో గొప్పగా చేసుకున్నాడు చూడండి మరి మరి మొదటి వాడను కడపటి వాడనని కూడా చెప్పడం జరుగుతుంది వాడు ఆరంభము అంతమున్నవాడు సర్వము వ్యాపించిన వాడే క్రీస్తు రెండవదిగా మృతుడను వాడను మరి మృతుల్లో నుండి బ్రతికున వాడను ఏ లోపం కనుగోలేదు స్పొనలో వెళ్ళల్సిలే కూడా లేదు తప్పు మనకు అటువంటి సంఘాలు ఉండాలండి మనకు ఎఫ్ఎస్సిలో మొదట ప్రేమను పొందలేమన్నాడు దీపస్తంభం తీసేస్తా అన్నాడు మరి మారు మనసు లేకపోతే ఆ దీపం తీపివే తీసివేస్తాడు మరి అక్కడ ఎఫ్ఎస్సిలో ఉన్న నాటకశాల ఇరవై వేల మంది పట్టేది నేను అది చూసానండి అక్కడికి వెళ్ళాం అక్కడ ప్రార్థన చేసుకున్నాం స్ఫురణలో తప్పిదాలు కరెక్షన్స్ చేసేది ఏమీ లేదు ఆ రకంగా మరి స్పూర్ణ చాలామంది క్రైస్తవులు చంపేశారు చెప్పింది ఏమనగా ప్రపంచానికి మొదట వాడిన మొదటి వాడినా అది అనగా అది సంభూతులను నేను చనిపోయి తిరిగి లేచాను ఆధారపడవద్దు అవమానాలు తెస్తారు ఎక్కనో మిమ్మల్ని బ్రతికించగలను శ్రమలకుండా వెళ్ళినప్పుడు ఆధారపడరాదు పెద్ద రాతి కింద ఉంచి బరువు ఎలా మోస్తున్నారు అలా మో మోయబడ్డారు దరిద్రగా తిరిగినాను నేను ఈ లోకల్ సంబంధమైన వాడివే అని గుర్తుపెట్టుకునే అనుభవాలు ఉండాలి మరి సమాజంలో మరి కష్టపడ్డారు పేదవారు అయ్యారు వాళ్ళ కష్టాలను బట్టే పేదవాళ్ళు అయ్యారండి నిజానికి వాళ్ళు మంచి ధనవంతులే బిదలైన మీరు ధన్యాన్ని క్రిస్తారు అన్నాడు రెండో కొరింత ఆరు పది పేదవారి లోక సంబంధంగా ఉండవచ్చు ఐదు ఏకపులో కూడా ఆధ్యాత్మికంగా వీళ్ళు గొప్ప వాళ్ళు ఇహ లోకల్లో పేదవారిగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మికంగా మనం కూడా అంతేదండి ఆధ్యాత్మికంగా మనం చాలా ధనవంతులమే ఈ శ్రమలకు భయపడరాదు పది రోజులకు మాత్రమే అని చెప్పాడు పది రోజులంటే ఆ లెక్క లెక్క కాదండి అదే అదేవిధంగా మరి మంది చక్రవర్తుల తర్వాత శ్రమలు పోతాయి అంటారు శ్రమలు దినాల్లో ఉంటాయి మరి అల్పకాలమే ఈ ధరలో క్రీస్తువాడ ఈ శ్రమలు అనో పాటు ఉంది నిజంగానండి అల్పకాలంగా మన అల్పకాల శ్రమలు అనుభవింప అనుదినము కృప నిచ్చితివి నాదుని అడుగు జాడలలో నడుచుటకు దితే నిజమేనండి మరి లాభాన్ని కూడా పది రోజులు ఉండనే అని రెప్పిక అన్నాడు పది రోజులు అంటే కొంతకాలం అని అర్థం కష్టాలు గల కారణం యూదుల వల్ల కలుగుతుంది దీని వల్ల దూషణ కలుగుతుంది ఆ శ్రమ నుండి దూరం చేస్తామని లేదు భయపడకూడదు కాదు ఎందుకే శ్రమలు యూదుల ద్వారా అందులోకి శ్రమలు వాళ్ళు ఎందుకు మరి ప్రభురాత్రి భోజనం చేసే దాంట్లో వీళ్ళు నరమాంస పోక్షకులు రక్తం ఏంటి శరీరం తింటమేంటి అని వాళ్ళు వ్యతిరేకించారు ఐదు వందల ఇరవై ఏడులో రోమన్ క్యాథలిక్ వాళ్ళు మరి చాలా నిందించడం జరిగింది ఏదైనప్పటికీ ప్రేమ విందు గురించి కూడా విమర్శలు వచ్చినాయి భయపడవద్దు అన్నారు శ్రమలు అన్నారు అవమానం నిందలు అన్నారు మరి పోలికార్పును ఎంత భయంకరంగా చంపినప్పుడు చెప్పిన ధైర్యము మనం తెచ్చుకోవాలి మరి దరిద్రతలో మనం ధనవంతులవన్నీ గుర్తుంచుకోవాలి మరి మరి ఈ రకంగా పోలికార్ స్ఫూర్ణకు వెలుగు తెచ్చినటువంటి గొప్ప బిషప్గా మనం గుర్తుంచుకోవాలి మరి ఈ రకంగా శ్రమల్లో ఆధారపడకూడదు అప్ప చర్యలు వేస్తుంది మరి మనం ప్రభుని ఆశ్రయిస్తే మనం బ్రతుకుతాం ఇరవై పదిహేడు పదిహేడు బ్రతికి ఆశ్రయిస్తే సంతోషిస్తాం కీర్తనలో ఐదు పది నెమ్మది పొందుతాం రెండో దృతాంతం పద్నాలుగు పదిహేడు దేవుని ఆశ్రయిస్తే జయం పొందుతాం రెండో దృతాంతం పదమూడు పద్దెనిమిది ఆశ్రయిస్తే సురక్షితంగా ఉంటాం సామెతలు పద్దెనిమిది పది ఆశ్రయిస్తే స్థిరంగా ఉంటాం కీర్తనలో పదకొండు మరి నూట పన్నెండు ఏడు ఆశ్రయిస్తే ఆయన కేడముగా ఉంటాడు సామెతల ముప్పై ఐదు ఈ దినానికి ఈ స్ఫూర్ణ గురించిన ధ్యానంతో మనం ప్రభు మనకి ఈ ఇచ్చిన సందేశాన్ని బట్టి మనం ఆత్మీయంగా బలపడదాం మరి అందరం కూడా ప్రభు సిద్ధపడదాం ప్రభు కృపం అంతా ఉండుగాక ఆమెన్